Hello friends, welcome back to our channel. Italy దేశంలో ఇటీవల ఒక దురదృష్టకరమైన సంఘటన చోటు చేసుకుంది. అక్కడి ప్రముఖ మసీదు ధ్వంసమై ప్రజల్ని ఆశ్చర్యంలో ముంచేసింది. ఈ వార్త ఇటలీకి మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా మత సౌహార్ద్యంపై ఆసక్తిని కలిగించింది. ఈ మసీదు కొన్ని సంవత్సరాలుగా అక్కడి ముస్లిం ప్రజలు ప్రార్థనలకు ఉపయోగించేవారు. అయితే కొంతకాలంగా ఈ ప్రాంతంలో పక్కనే ఉన్న భవనాల నిర్మాణాల పనులు జరుగుతూ వచ్చాయి. ఆ పనుల కారణంగా భూగర్భ స్థితిలో కొంత అవాంఛనీయ మార్పులు చోటు చేసుకున్నాయి. ఈ కారణంగానే మసీదు యొక్క కొన్ని భాగాలు బలహీనపడిపోయాయి. ఒకరోజు అనుకోకుండా ఆ భవనంలో భారీగా భారీ భాగం కూలిపోయింది. ఈ ప్రమాదం వల్ల అక్కడ ఉండిన కొన్ని వ్యక్తులకు గాయాలు కూడా జరిగాయి. స్థానిక ప్రజలు వెంటనే సహాయం అందించడానికి చేరారు. స్థానిక ప్రభుత్వం అగ్నిమాపక సిబ్బందిని, పోలీసులను ప్రాంతంలో సహాయక చర్యలు చేపట్టింది. గాయపడిన వారికి తక్షణమే వైద్య సహాయం అందించబడింది. ఇటలీ ప్రభుత్వం ఈ ఘటనపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. భవనాల భద్రతకు సంబంధించిన నియమాలను మరింత కఠినంగా అమలు చేయాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ప్రకటించింది. మత సంస్థలకు ప్రత్యేక రక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని గుర్తు రిపీట్ మత సంస్థలకు ప్రత్యేక రక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని కూడా గుర్తించింది. మసీదు ధ్వంసం కారణంగా అక్కడి ముస్లిం సంఘం తీవ్రంగా బాధపడింది. మత స్థలాన్ని కోల్పోవడం మాత్రమే కాదు, తమ ప్రార్థనల స్థలాన్ని వెతికేందుకు తాము ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అనేక మతపరమైన సంఘాలు ఈ ఘటనపై ఒకరినొకరు ఆదుకుంటూ భద్రత కోసం ప్రభుత్వాన్ని కోరుతూ పిలుపునిచ్చాయి. సమాజం ముందుకు సాగుతుందన్న విషయాన్ని మళ్లీ మనకు గుర్తు చేస్తుంది. మత స్థలాలు అందరం గౌరవించాల్సిన ప్రదేశాలు. అందుకే ప్రతి దేశం, ప్రతి వ్యక్తి వాటి భద్రతకు జాగ్రత్త వహించడం చాలా ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.